హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మనం అందరం ఈ విధంగా కలుసుకోవడానికి అవకాశం ఇచ్చిన దేవునికి వందనాలు. అందరూ బాగున్నారా? సో మనము మనకు ఎలాంటి స్వప్నాలు ఉండాలి, మన స్వప్నాలన్నీ నెరవేరుతాయా, అంటే మన కలలన్నీ నెరవేరుతాయా? సో ఈ విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో మొట్టమొదటిగా మనము ప్రసంగి గ్రంథం ఐదో అధ్యాయం ఏడో వచనం చూద్దాం. అధికమైన స్వప్నములను మాటలను నిష్ప్రయోజనములు, నీ మటుకు నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుము. మనం కనుక ఈ వచనం చూస్తే మనకేమర్థమవుతుంది అంటే అధికమైన స్వప్నములు కలిగి ఉండడం అనేది నిష్ప్రయోజనం. మనంతకు మనము దేవుని వైపు చూస్తూ ఆయన యందు భయభక్తులు కలిగి ఉండడం అనేది చాలా ముఖ్యమైనది అని ఇక్కడ మనకు అత్యంత జ్ఞాని అయిన సొలొమోను చెప్తున్నారు. అంత జ్ఞానం ఉన్న వ్యక్తి ఏమని చెప్తున్నారు? ఈ గ్రంథం మొత్తం గనం గనుక మనం చదివితే జ్ఞానం ఎక్కువైతే మనకు ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువవుతాయి అని ఇక్కడ మనకు తెలియపరుస్తున్నారు. అంటే మనకు ఏదైతే ఎక్కువగా ఉంటుందో ఆ ఉండే దగ్గరే మనకు ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. అంటే మనము ఎదిగే కొద్దీ మనకు జ్ఞానం పెరుగుతుంది, అండ్ జ్ఞానం పెరగడం వల్ల మనకు ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్ కూడా పెరుగుతుంది. ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్ అనేది మనకు ఉన్నప్పుడు ప్రాబ్లం అనేది అంతకదే వస్తుంది. సో ఇది మనకు క్లియర్గా ఈ గ్రంథం మొత్తంలో అర్థమవుతుంది. సో దాని అర్థం ఏంటంటే ఇప్పుడు మనకు కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అది చిన్నపిల్లల్ని అడిగితే వాళ్ళకి ఏం అర్థం కాదు, వాళ్ళకి అలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఏమీ ఉండవు, ఎందుకంటే వాళ్ళకి డబ్బుల గురించి ఏమీ తెలియదు. కానీ పెద్ద అయ్యే కొద్దీ వాళ్ళకి డబ్బుల గురించి తెలిసిన తర్వాత డబ్బుల వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ తెలుస్తాయి. సో టెక్నికల్గా ఏదైనా కానీ వాళ్ళకు ఏదైనా తెలియనంత వరకు ప్రాబ్లం ఏది ఉండదు, తెలిసే కొద్దీ ప్రాబ్లం పెరుగుతూ ఉంటుంది. కాబట్టి మనము అన్నెసెసరీ స్వప్నాలు కలిగి ఉండడం అనేది మనకు వద్దు అని ఇక్కడ సొలొమోన్ రాజు క్లియర్గా చెప్తున్నారు. అపారమైన జ్ఞానం కలిగిన సొలొమోన్ రాజు క్లియర్గా చెప్తున్నారు. సో ఇక్కడ మనం ఏం అర్థం చేసుకునవచ్చు అంటే మనము తినలేనంత పెద్ద వంటకాన్ని మనం ఎప్పుడు చేసుకోనకూడదు. అంటే మనము ఏదైనా ప్రాబ్లం సాల్వ్ చేసుకోలేనంత పొజిషన్లో ఉండే డ్రీమ్ అనేది మనం ఎప్పుడు క కనకూడదు అని ఇక్కడ మనకు క్లియర్గా చెప్తున్నారు. సో మనము ఈరోజు ఒకలాగా ఉండొచ్చు, రేపు ఒకలాగా ఉండొచ్చు. సో మన కళ అనేది ఎప్పుడు కూడా మన రీచ్లోనే ఉండాలి. మన దీర్ఘకాల కళలు ఏవైనా ఉండవచ్చు, మన దీర్ఘకాల గోల్స్ ఏవైనా ఉండవచ్చు, కానీ మనకు అల్పకాల గోల్స్ ఏవైతే ఉంటాయో, అంటే మనకు షార్ట్ టర్మ్ గోల్స్ ఏవైతే ఉంటాయో ఆ గోల్స్ అన్నిటినీ కూడా మనము మన రీచ్లో పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా మన రీచ్ అవుట్ ఆఫ్ రీచ్ ఉండేదాన్ని ఎప్పుడు మనము అలాంటి ఆశలన్నీ కలిగి ఉండకూడదు. అలాగా ఉండడం వల్ల ఏమవుతుంది అంటే మనము ఒకవేళ మనకు మనము తినలేనంత విషయాన్ని మనం తెచ్చుకున్నాము అంటే అది పారేయాల్సి వస్తుంది. సో అలాగే ఆ పారేయడం వల్ల అనేకమైన ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. ఒకవేళ మనం మొత్తం కనుక తినేస్తే మనకు అది వామిటింగ్ వచ్చేయడమో లేదంటే మనకు పొట్ట ప్రాబ్లం అయిపోవడమో ఏదైనా అవుతుంది. సో ఆ విధంగా మనము చేయలేని పనులు మనము చేయాలి అని మనం ఎప్పుడు అనుకోకూడదు అని ఇక్కడ మనం క్లియర్గా తెలుసుకోవచ్చు. సో మనము ఏదైనా కల కంటున్నాము అంటే దానికి మనము ఎదగగలము అనే కాన్ఫిడెన్స్ అనేది మనకు ఉంటేనే ఆ కల అనేది కనాలి. సో ఈ విషయాన్ని మనం ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. తప్పకుండా మనం అదే విషయం పైన ఎప్పుడూ చేయాలి. ఎందుకంటే దేవుడైన యేసుప్రభు వారు మనము ఎలాగ ఉండాలి అనేది ఆయనకు ఒక క్లియర్ ప్రణాళిక ఉంది. మనము ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే ఏమవుతుంది అంటే ఆ ప్రణాళిక అనేది యాక్టివేట్ అవుతుంది మన జీవితంలో. ఆ ప్రణాళిక అనేది మన జీవితంలో యాక్టివేట్ అయిన తర్వాత ఏమవుతుంది అంటే మనము ఆశీర్వదింపబడుతూ ఉంటాము. ఆయన ప్రణాళికబద్ధంగా మనం ముందుకు నడుస్తూ వెళ్తాము. సో అదే విషయం పైన మనం విశ్వాసం కలిగి ఉండి ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే ఆ విషయం మనకు చాలు అని ఇక్కడ మనకు రాజైన సొలొమోను చెప్తున్నారు. సో ఈ విషయాన్ని మనం తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. అలాగే మనము రాజైన సొలొమోను చెప్పిన ఇంకో సామెత కూడా చూద్దాము. ఏదంటే సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనం చూద్దాం. తన పొలము సేద్యం చేసుకుని వానికి కడుపు నిండా అన్నము దొరుకును, వ్యర్థమైన వాటిని అనుసరించు వారికి కలుగు పేదరికము ఇంతంత కాదు. మనకి ఏదైతే పని ఇస్తారో దేవుడైన యేసుప్రభు వారు, అంటే మన పొలంలో పని మనం చేసుకుంటే చాలు. అంటే మనం చేయగలిగే పని మనం చేస్తే చాలు. మనకు ఆయన ఇచ్చిన పని మనం చేస్తే చాలు. మనము ఇతరులు ఏదో చేస్తున్నారు అది చూసి మనం ఇన్స్పైర్ అయిపోయి నేను కూడా ఇది చేసేయగలను, నేను కూడా అలాగే ఎదిగేయగలను, అతను చూడు ఎంత బాగా ఎదిగాడో అని మనం రోల్ మోడల్స్ని పెట్టుకొని వాళ్ళలాగా అయిపోదాం అనుకోవడం అనేది అది వ్యర్థము. వాళ్ళకు వచ్చే కష్టాలు ఇంతంత కాదు అని ఇక్కడ క్లియర్గా మనకు చెప్తున్నారు. అంటే మనము ఎప్పుడు కూడా మనల్ని మనము మనము మన ఫస్ట్ వర్షన్గా ఉండాలి. అంటే మనం ఇప్పుడు ఒక అతన్ని చూసి అతనిలాగా నేను ఉండాలి అని మనం అనుకోకూడదు. నా నేను గొప్పగా ఎదిగి నాలాగా నేను ఉండాలి అన్నట్టు మనం అనుకోవాలి. సో అది మనకు చాలా ముఖ్యమైన విషయము. అదే మనకి ఇక్కడ రాజైన సొలొమోను కూడా చెప్తున్నారు. మనకు దేవుడైన యేసు ప్రభు వారు ఉన్నారు. దేవుడైన యేసు ప్రభు వారి వైపు మనం చూస్తూ ఆయన మన కోసం పెట్టిన ప్రణాళికను మనం కంప్లీట్ చేస్తూ ముందుకు సాగాలి. అదే మనకు ఎవరో బాగా చేశారు, వాళ్ళకి ఇంత డబ్బులు వచ్చాయి, సో మనం కూడా వాళ్ళలాగే చేద్దాం, మనకు కూడా డబ్బులు వస్తాయి అని అవన్నీ అనుకోకూడదు. ఎందుకంటే అది మన పొలం కాదు. మన పొలం కాని చోటికి మనం వెళ్ళి మనము పని చేయగలుగుదాం అనేది మనకు అసంభవమైన పని. మనకు వచ్చే పనిని అంటే మన పొన మన పొలంలో మనం పని చేస్తూ మనకు మన పరిధిలో ఉండే ప్రతి ఒక్క పనిని మనం కంట్రోల్ చేస్తూ, అంటే మనం కంట్రోల్ చేయగలిగే ప్రతి ఒక్క దాన్ని మనం కంట్రోల్ చేస్తూ మనము అన్నిటినీ కరెక్ట్గా చేసుకుంటూ ఆయన ప్రణాళికలో ముందుకు సాగడం అనేది మనకు చాలా చాలా ఇంపార్టెంట్. అది కావాలి అంటే మనం ఎప్పుడు కూడా ఆయన వైపు చూస్తూ ముందుకు సాగాలి. ఎందుకంటే మనము ఈ భూమి పైన బతికి ఉన్నామంటే దానికి కారణం దేవుడైన యేసుప్రభు వారు. ఆయన పైన డిపెండ్ అయి ముందుకు సాగడం అనేది మనకు చాలా గొప్ప విషయము. ఈ విషయాన్ని మనం తప్పకుండా గుర్తుపెట్టుకొని ఎప్పుడు కూడా ఆయన పైన మన డిపెండెన్సీ అనేది ఉంచుకొని మనము అన్నెసెసరీ అంటే మనము ఏదైనా ఒక వెయ్యి రోజుల పని స్టార్ట్ చేసామంటే మనకు వెయ్యవ రోజు వచ్చే ఆశీర్వాదాన్ని, వెయ్యవ రోజు వచ్చే రివార్డ్ని మనం మొదటి రోజే పొందుకోవాలనుకోకూడదు. అది వ్యర్థమైన కలే అవుతుంది. సో ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకొని మనము ఏ రోజు రివార్డ్ని ఆ రోజే పొందుకుంటూ మనము మెల్లగా ఎదగాలి, లేదంటే ఒకవేళ దేవుని చిత్తం అయితే మనం ఫాస్ట్గా ఎదగాలి. ఏదైనా కానీ మనకు ఏ రోజు విషయం ఆ రోజు చాలు, రేపటి గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇది మనకు మత్తయి సువార్తలో ఉంటుంది, ఇన్ఫ్యాక్ట్ అన్ని సువార్తల్లో ఉంటుంది. మనకు ఏ ఏ నాటికీడో ఆనాటికి చాలు, రేపటి గురించి మనం చింతించాల్సిన అవసరం లేదు. సో ఈ విషయాన్ని మనం తప్పకుండా గుర్తుపెట్టుకొని ఆయన పైన విశ్వాసం కలిగి ఉండి, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండి మనం రోజు చేయాల్సిన పనులు ఏంటంటే మనం బైబిల్ చదువుతూ ప్రార్థన చేస్తూ, మనం వీలైతే మోకరించి ప్రార్థన చేస్తూ, ప్రతి వారం ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ మనము ఆయనలో ఎదుగుదాము. తప్పకుండా అలా చేద్దాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ జీవాధిపతి జీవంగల దేవా యేసయ్య, ఈరోజు మాకు ఇచ్చిన ఈ గొప్ప వాక్యాన్ని బట్టి మీకే వందనాలు తండ్రి. ఈ వాక్యం వింటున్న అందరూ తప్పకుండా ఈ విషయాన్ని అర్థం చేసుకొని ఎప్పుడు కూడా వారు అన్నెసెసరీ గోల్స్ ఏవి కలిగి ఉండకుండా, అన్నెసెసరీ స్వప్నాలు ఏవి కలిగి ఉండకుండా, మీరు వారికి ఏ పని అయితే ఇచ్చారో, అంటే మీరు మాకు ఏ పని అయితే ఇచ్చారో దాన్ని మాత్రమే మేము చూస్తూ ముందుకు సాగేందుకు సాయం చేయండి. దానిలోనే మేము గొప్పగా ఎదిగేందుకు సాయం చేయండి. మేము ఏ రోజుది ఆ రోజే ఆలోచిస్తూ మేము రేపటి గురించి కానీ, ఎల్లుండి గురించి కానీ, తర్వాత ఫ్యూచర్ గురించి కానీ అన్నెసెసరీ దిగుళ్ళు ఏవి పెట్టుకొనకుండా ఏనాటి గురించి ఆనాడు మాత్రమే ఆలోచిస్తూ ఎదిగేందుకు సాయం చేయండి. ఎందుకంటే మేము మీ యందు విశ్వాసం కలిగి ఉంటే మేము తప్పకుండా ఈ భూమిపైన ఖచ్చితంగా ఆశీర్వదింపబడతాము అని మీరు మాకు ఇచ్చిన గొప్ప వాగ్దానాన్ని బట్టి మీకే వందనాలు తండ్రి. యేసయ్య, మీరు మా పట్ల కలిగి ఉన్న ప్రణాళికను బట్టి కూడా మీకే వందనాలు తండ్రి. తప్పకుండా మేము ఎప్పుడూ మీరు మాకు ఇచ్చిన ప్రణాళికను మేము ఎప్పుడూ పాటిస్తూ మేము మీ ప్రణాళికలోనే ఉంటూ ముందుకు సాగేందుకు సాయం చేయండి. మాకు ఆ బుద్ధిని, స్వభావాన్ని దయచేయండి. అన్నెసెసరీ కలలు కనకుండా ఉండేందుకు సాయం చేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Thank you Jesus. మీకు ఎక్కడైతే ఇబ్బంది ఉందో అక్కడ మీ కుడి చేతిని ఉంచండి. మనం యేసునామంలో ప్రార్థన చేద్దాం. యేసునామంలో వారికి ఎక్కడైతే ఎలాంటి రోగం ఉన్నా కానీ యేసునామంలో ఇప్పుడే పోనుగాక. అది ఎలాంటి నొప్పి అయినా సరే, తలనొప్పి నుంచి అరికాల్లో ఉండే నొప్పుల వరకు ఏ నొప్పి అయినా కానీ యేసునామంలో ఇప్పుడే పోనుగాక. వారికి ఎలాంటి రోగాలైనా కానీ, అది క్యాన్సర్ అయినా, అది థైరాయిడ్ అయినా, అది ఇస్నోఫీలియా అయినా, అది ఐసైట్ ప్రాబ్లం అయినా, లేదంటే అది ఆస్తమా అయినా, అది ఎయిడ్స్ అయినా, అది స్టమక్ ప్రాబ్లమ్స్ అయినా, అది అల్సర్స్ అయినా, అది ఇంకా ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా కానీ, ఎలాంటి వారికి స్వ స్పర్మ్ కౌంట్స్ తక్కువ ఉన్నా, లేదంటే మోకాళ్ళలో ఇబ్బందులు ఉన్నా, లేదంటే నడుము నొప్పులు ఉన్నా, లేదంటే వారికి యాంకిల్ పెయిన్స్ ఉన్నా, యేసునామంలో ఇప్పుడే అన్నీ సెట్ రైట్ అవును గాక. వారికి పూర్తి స్వస్థత ఇప్పుడే కలుగును గాక. యేసునామంలో వారికి ఇప్పుడే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ అది ఇప్పుడే సాల్వ్ అవ్వను గాక. యేసునామంలో వారికి ఎలాంటి ఫైనాన్షియల్ ఇబ్బందులు ఉన్నా కానీ వారికి ఇప్పుడే ఆర్థికంగా గొప్పగా ఆశీర్వదింపబడేందుకు సాయం చేయండి. అలాగే వారు ప్రతిరోజు తప్పకుండా ఫైనాన్షియల్ బ్రేక్ త్రూ పొందుకునేందుకు సాయం చేయండి. వారికి ఎలాంటి పోలీస్ కేసెస్ ఉన్నా, ఎలాంటి కోర్ట్ కేసెస్ ఉన్నా యేసునామంలో ఇప్పుడే అవన్నీ పోనుగాక. వారికి ఖచ్చితంగా డిజర్వింగ్ జస్టిస్ అనేది ఇప్పుడే వచ్చునుగాక. వారు ప్రశాంతంగా సంతోషంగా జీవించుదురుగాక. యేసునామంలో ఇది జరుగునుగాక. ఆమెన్.
సో మనము ఎప్పుడు కూడా అన్నెసెసరీ డ్రీమ్స్ అనేది పెట్టుకోనకుండా మనకు దేవుడైన యేసు ప్రభు వారు ఏ ప్రణాళిక అయితే ఇచ్చారో ఆ ప్రణాళికలోనే మనం ఉంటూ మనము కంట్రోల్ చేయగలిగే ప్రతి ఒక్క విషయాన్ని కంట్రోల్ చేస్తూ మనము ఆయన యందు విశ్వాసం కలిగి ఉండి ఆయన యందు భయభక్తులు కలిగి ఉండి రోజు బైబిల్ చదువుతూ ప్రార్థన చేస్తూ ముందుకు సాగుదాం. మనం నెక్స్ట్ టైం కలుసుకునే వరకు దేవుడు మనల్ని అందరినీ ఆశీర్వదించును గాక. ఆమేన్.